గోల్డ్ మానిటైజేషన్ స్కీమ్ అంటే ఏమిటి? భారత ప్రభుత్వం 2015లో ఈ స్కీమ్ను ప్రారంభించింది. ఇది ఇంటి వద్ద నిరుపయోగంగా ఉన్న బంగారాన్ని బ్యాంకుల ద్వారా డిపాజిట్ చేయించి దానిపై వడ్డీ పొందే అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ పథకం ద్వారా దేశంలో బంగారం దిగుమతులపై ఆధారాన్ని తగ్గించడం, ఆర్థిక వ్యవస్థలో నిరుపయోగంగా ఉన్న బంగారాన్ని ఉపయోగంలో తేవడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ పథకాన్ని అందిస్తున్న బ్యాంకులు ఏమిటి? State Bank of India, HDFC Bank, ICICI Bank, Bank of Baroda, Indian Overseas Bank, Punjab National Bank. ఈ బ్యాంకులలో కొన్ని ప్రత్యేకంగా గోల్డ్ మానిటైజేషన్ స్కీమ్ కోసం ప్రత్యేక శాఖలను కూడా కలిగి ఉన్నాయి. ఉదాహరణకు బ్యాంక్ ఆఫ్ బరోడా దేశవ్యాప్తంగా 102 శాఖలను ఈ పథకం కోసం నియమించింది. పథకం యొక్క ముఖ్యాంశాలు ఏంటి? కనీస డిపాజిట్ పరిమాణం ఎంత ఉండాలి? 10 గ్రాముల బంగారం కనీసం డిపాజిట్ చేయాలి. అది గోల్డ్ బార్స్ రూపంలో, నాణేలు లేదా ఆభరణాలు, అందులో రత్నాలు ఉండకూడదు. గరిష్ట పరిమాణం ఎంత ఉండాలి? గరిష్ట పరిమాణం అనేది లేదు. మీరు ఎంత బంగారమైనా డిపాజిట్ చేయవచ్చు. బంగారం స్వచ్ఛత ఎంత ఉండాలి? 99.5% ఫైన్నెస్ ఉండాలి. పథకం యొక్క రకాలు ఏంటి? షార్ట్ టర్మ్ బ్యాంక్ డిపాజిట్ 1 నుంచి 3 సంవత్సరాల కాలపరిమితి ఉన్న వాటిని షార్ట్ టర్మ్ బ్యాంక్ డిపాజిట్ అంటారు. వడ్డీ రేట్లు బ్యాంకుల ఆధారంగా మారవచ్చు. మీడియం టర్మ్ గవర్నమెంట్ డిపాజిట్ 5 నుంచి 7 సంవత్సరాల కాలపరిమితికి ఉంటాయి. ఇది 2.25% వార్షిక వడ్డీని అందిస్తాయి. లాంగ్ టర్మ్ గవర్నమెంట్ డిపాజిట్స్ 12 నుంచి 15 సంవత్సరాల కాలపరిమితి కలిగి ఉంటుంది. ఇందులో 2.5% వార్షిక వడ్డీ వస్తుంది. అయితే 2025 మార్చి 26 నుండి భారత ప్రభుత్వం medium term government deposits and long term government deposits పథకాలను నిలిపివేసింది. ప్రస్తుతం బ్యాంకులు షార్ట్ టర్మ్ డిపాజిట్లు మాత్రమే అందిస్తున్నాయి. డిపాజిట్ ప్రక్రియ అనేది ఎలా ఉంటుంది? డిపాజిట్ చేయడానికి భారతీయ నివాసితులు, ఇండివిజువల్ వ్యక్తి అయినా, సంస్థలైనా, ట్రస్టులైనా ఎవరైనా అర్హత ఉంది. ఆ పథకాన్ని ఎలా ప్రారంభిస్తారు? ఈ పథకాన్ని అందిస్తున్న బ్యాంకులో గోల్డ్ డిపాజిట్ ఖాతా ప్రారంభించాలి. అయితే బ్యాంక్ సూచించిన గోల్డ్ ప్యూరిటీ టెస్ట్ సెంటర్కి వెళ్ళి బంగారాన్ని టెస్ట్ చేయించుకొని అక్కడ బంగారం యొక్క స్వచ్ఛతను పరీక్షించి డిపాజిట్ రసీదు తీసుకోవాలి. ఈ డిపాజిట్ను బ్యాంక్ చూపించి బ్యాంక్ ద్వారా డిపాజిట్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఇది మీ బంగారం పరిమాణం, స్వచ్ఛత, పథకం వివరాలను కలిగి ఉంటుంది. ఈ పథకం యొక్క ప్రయోజనాలు ఏంటి? ఇంట్లో నిరుపయోగంగా ఉన్న బంగారంపై వడ్డీ పొందవచ్చు. బ్యాంకులో బంగారం సురక్షితంగా ఉంటుంది. పన్ను ప్రయోజనాలు కూడా పొందవచ్చు. బంగారం తిరిగి పొందడం అనేది ఈజీగా ఉంటుంది. ఈ పథకం ముగిసిన తర్వాత మీరు బంగారాన్ని లేదా దానికి సమానమైన నగదును పొందవచ్చు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.